59 జనవరిలో నేను ఈ క్షేత్రానికి వచ్చాను మొదటిసారి ప్రథమంలో. ఆయన 1957 సంవత్సరంలో నేను చాలా మంది సెయింట్స్ పేర్లు విన్నాను అంతకు ముందు. కానీ రమణ భగవానికి మాకున్న పూర్వ అనుబంధం ఏమిటో తెలియదు. కానీ ఆయన మాకు దేవుడిగాను లేకపోతే పెద్ద గురువుగాను ఆచార్యుడిగానే కాకుండా కుటుంబ సభ్యుడిగానే మటుకే స్ఫురిస్తూ ఉంటారు. అంటే కిచెన్ క్యాబినెట్ లో మనుషులాగే మాకు స్ఫురిస్తూ ఉంటారు. అంచేత ఏదో జన్మాంతరమైనటువంటి అనుబంధం. ఆయన 1957 సంవత్సరంలో ఆయన పేరు పెద్దలు ఎవరైనా చెబుతా అంటే వినలేదు నేను, ఏ పురాణంలోనూ చదవలేదు. ఈ సెల్ఫ్ రియలైజేషన్ బివి నరసింహస్వామి గారు రాసినటువంటి ఇటువంటి స్టోరీలు చదవలేదు. 1957 సంవత్సరంలో ఒక రాత్రి ఒక కర్ర పట్టుకుని ఒక ముసలి వ్యక్తి నాకు స్వప్నంలో దర్శించి నన్ను ముద్దు పెట్టుకుని నన్ను అనుగ్రహించి నన్ను దీవించి సరిపోతుందని చెప్పలేదు, ప్రస్తుతానికి ఇది సరిపోతుందని నాకు స్వప్నంలోంచి బయటికి వెళ్ళారు. ఆ రకంగా నా జీవితంలో ఆయన ఎంటర్ అయ్యారు. కానీ వచ్చిన ముసలివాడెవడో తెలియదు నాకు, ఆ కర్ర పట్టుకున్నవాడెవడో తెలియదు, ఆయన రూపం ఎప్పుడూ చూడలేదు, ఆయన నామం వినలేదు, ఎవరు ఈయన అని అనుకున్నాను. తర్వాత 6 వారాలకి మా జిన్నూరు లైబ్రరీలో కూర్చుంది హిందూ పేపర్ అని చదువుతుంటే అందులో ఒక అడ్వర్టైజ్మెంట్ కనిపించి గ్రేట్ మెన్ ఆఫ్ ఇండియా. అందులో ఒక అడ్వర్టైజ్మెంట్ అప్పుడు పైసాలు అణాలు ఉండి బేడలు ఉండి, ఇప్పుడంటే కొత్తగా పైసాలు వచ్చినాయి. ఒక అడ్వర్టైజ్మెంట్ చూశాను. ఒక పుస్తకం మీరు పావలా పంపితే ఈ బుక్లెట్ పంపిస్తామని రాశారు పోస్ట్ లో, గ్రేట్ మెన్ ఆఫ్ ఇండియా. మొట్టమొదటి మహాత్మా గాంధీ, తర్వాత లోకమాన్య 10 పేర్లు ప్రకటించారు గ్రేట్ మెన్ ఆఫ్ ఇండియా అని. మొట్టమొదటి మహాత్మా గాంధీ, తర్వాత లోకమాన్యుడు, మొదట మహాత్ముడు, తర్వాత లోకమాన్యుడు, ఇలా 7వ పేరు వచ్చింది. 7వ పేరు వస్తే భగవాన్ శ్రీ రమణ మహర్షి అనే పేరు ఉంది. ఆ 7వ పేరు వినేటప్పటికీ నా హార్ట్, నా శరీరాన్ని ఎవరో కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపించింది. కరెంట్ షాక్ ఏదో షాక్ కొట్టినట్టు అనిపించింది నాకు. శరీరం ఇలా మనం తడి బట్టని ఎలా దులుపుతామో నా శరీరాన్ని మనస్సుని దులుపునట్టు అనిపించింది ఆ పేరు వినగానే. అప్పుడు తర్వాత తెలిసింది, పేరు దలపగానే పట్టి లాగితివి నీ మహిమ కనుదిరెవరు అరుణాచల. అరుణాచలం అనే పేరు రమణ్ణి ఎలాగైతే ఆకర్షించిందో రమణ నామం నన్ను అలాగ ఆకర్షించింది. ఆయన పేరు వినగానే తర్వాత నేను ఆ పావలా మద్రాసు పంపించి ఆ కంపెనీ వారికి పంపించి ఆ ప్యాంప్లెట్ తెప్పించుకున్నాం. అందులో ఏమనుందంటే ఈయన చరిత్ర సెల్ఫ్ రియలైజేషన్ అనే గ్రంథంలో ఉంది. ఆ సెల్ఫ్ రియలైజేషన్ అనే గ్రంథం శ్రీవన్నమలై శ్రీ రమణాశ్రమం సౌత్ ఇండియన్ రాష్ట్రే మీకు దొరుకుతుందని ఆ ప్యాంప్లెట్ లో ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అప్పుడు సెల్ఫ్ రియలైజేషన్ లో నేను బుక్ అలా ఓపెన్ చేసేటప్పటికి ఒక పటం కనిపించింది. రమణాశ్రమం బిగినింగ్ స్టేజ్ లో ఉన్న పటం. తర్వాత గోజీ పెట్టుకుని ఉన్నాడు. ఆ పటం చూడగానే అనిపించింది నాకు 6 వారాల పూర్వం దర్శనం ఇచ్చిన ఈ కర్ర ఈ ఆయన అని. అప్పటి వరకు నాకేమీ తెలియదు ఆయన గురించి. నాకు దర్శనం ఇచ్చిన వాడు ఈ ముసలాయనే, ఈ ఓల్డ్ మ్యానే నాకు దర్శనం ఇచ్చింది అని ఆ పటం చూడగానే అప్పుడు అని అనిపించింది. కానీ ఆయన పేరు ఎవరో చెప్తే వినలేదు, ఆయన రూపం నేను చూడలేదు.
नमामीशमीशाननिर्वाणरूपम् विभुं व्यापकं ब्रह्मवेदस्वरूपम् निजं निर्गुणं निर्विकल्पं निरीहम् चिदाकाशमाकाशवासं भजेऽहम्। निराकारमोङ्कारमूलं तुरीयम् गिराज्ञानगोतीतमीशं गिरीशम् करालं महाकालकालं कृपालुम् गुणागार संसारपारं नतोऽहम्।
నూటికి 100 పాళ్ళు సుఖం పొందాలి, నూటికి 100 పాళ్ళు శాంతి పొందాలి. మీరందరూ స్థితప్రజ్ఞులు అవ్వాలి, మీరందరూ జీవన్ముక్తులు అవ్వాలి. మీరు ఎవరి భక్తులైనా మాకు ఇబ్బంది లేదు. బాబాగారి భక్తులు అవ్వచ్చు, రామకృష్ణుడి భక్తులు అవ్వచ్చు, లేదా మరొకరి భక్తులు అవ్వచ్చు, ఎవరి భక్తులైనా మాకు అభ్యంతరం లేదు. మేము ఇంపర్సనల్గానే ఉంటాం. అంచేత మీరు కావాల్సింది ఏంటంటే జీవన్ముక్తి సుఖం పొందాలి, స్థితప్రజ్ఞులు అవ్వాలి. మరి మీ శరీరం భూమి మీద తిరుగాడుతున్నప్పుడే మోక్ష సుఖం, నిర్వాణ సుఖం, ఆ స్వర్గ సుఖం మీరు పొందాలి. దీని మీటింగ్ల యొక్క లక్ష్యం అదే. మరో ప్రయోజనం, భౌతికమైన ప్రయోజనం ఈ మీటింగ్లకి ఏమి లేదు, కేవలం ఆధ్యాత్మిక ప్రయోజనమే.
तुषाराद्रिसङ्काशगौरं गभीरम् मनोभूतकोटिप्रभाश्रीशरीरम् स्फुरन्मौलिकल्लोलिनी चारुगङ्गा लसद्भालबालेन्दुकण्ठे भुजङ्गा।
चलत्कुण्डलं भ्रूसुनेत्रं विशालम् प्रसन्नाननं नीलकण्ठं दयालम् मृगाधीश चर्माम्बरं मुण्डमालम् प्रियं शङ्करं सर्वनाथं भजामि।
చుట్టాలు చుట్టాలంటే శరీరంతో చుట్టాలు, శరీరం పోయిన తర్వాత చుట్టాలంటే. అయితే మీకు మీరు ఎవరితోటైనా సంబంధాలు అందుకుంటే అది మీ శరీరానికి సంబంధించిన బంధుత్వాలు, మీ శరీరం ఎంత నిజమో బంధుత్వాలు అంతే నిజం. కానీ మీరు మనసుతోటి నిర్మలంగా నన్ను మనసుతోటి మీరు నాతోటి అనుబంధం పెట్టుకున్నారనుకున్నప్పుడు నాతోటి ఏమవుతుంది? బంధుత్వం ఏర్పడుతుంది. బంధుత్వం ఏర్పడుతుంది. శరీరం పోయినా కానీ మీకు మనస్సు ఉంటుంది కదా, ఆ మనస్సు ఉన్నంతసేపు నాతోటి మీకు రిలేషన్షిప్ ఆ జన్మకు ఆ జన్మ, ఆ జన్మ ఆ జన్మ కంటిన్యూ అవుతుంది, తెగేది కాదు. శ్మశానంలో తెగదు. మా చుట్టారు కానీ శ్మశానంలో తెగిపోతాయి. కానీ భగవంతుడితో మనకున్న చుట్టరికం, భగవంతుడితో గురువుతోటి మనకున్న అనుబంధం మన శరీరం మరణించినప్పుడు తెగదు. ఇది శరీరగతమైనది కాదు, మనోగతమైనది. శరీరగతమైనది శరీరంతో తెగిపోతుంది.
प्रचण्डं प्रकृष्टं प्रगल्भं परेशम् अखण्डम् अजं भानुकोटिप्रकाशम् त्रयशूलनिर्मूलनं शूलपाणिम् भजेऽहं भवानीपतिं भावगम्यम्। कलातीतकल्याणकल्पान्तकारी सदा सज्जनानन्ददाता पुरारी। चिदानन्दसन्दोहमोहापहारी प्रसीद प्रसीद प्रभो मन्मथारी।
ఈ మధ్య నన్ను జిన్నూరులో ప్రెసిడెంట్ గారి సమాధానం చెప్పలేకపోతే మీరు చెప్పండి. ఏమని అడిగారంటే, భక్తులకి మీరంటే ఇష్టమా లేదంటే మీకు భక్తులంటే ఇష్టమా? అవి ఏంటి అసలు ఈ ప్రశ్నకి సమాధానం ఉంది అసలు? మీ శరీరాన్ని మీరు ఎలా చూసుకుంటున్నారో ఈశ్వరుడు కూడా తన భక్తుల శరీరాన్ని కూడా వాడి సొంత శరీరం లాగా చూసుకుంటాడు.
न यावत् उमानाथ पादारविन्दम् भजन्तीह लोके परे वा नराणाम् न तावत् सुखं शान्तिसन्तापनाशम्। प्रसीद प्रभो सर्वभूताधिवासम्। न जानामि योगं जपं नैव पूजा नतोऽहं सदा सर्वदा शम्भुतुभ्यम्। जराजन्मदुःखौघतातप्यमानम् प्रभो पाहि आपन्नमामीश शम्भो।